Tollywood legendary hero megastar Chiranjeevi garu Tollywood successful director Anil Ravipudi కాంబినేషన్లో ఎప్పుడైతే ఒక సినిమా కన్ఫర్మ్ అయిందో అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు రోజురోజుకు పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంబర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. మరోవైపు ఈ సినిమా సెట్స్ మీద ఉండగానే మెగాస్టార్ చిరంజీవి గారు తన తదుపరి సినిమా అయిన మెగా157 సినిమాని ఇటీవలే సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో భారీ హిట్ కొట్టిన డైరెక్టర్ అనిల్ రావిపూడితో కన్ఫర్మ్ చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమాపై అనేక రకాల విషయాలు బయటకు రోజు రోజుకు వస్తున్న విషయం తెలిసిందే. రాబోయే రోజులు ఈ సినిమా సెట్స్ మీదకి రానున్నాయట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో ఒక హీరోయిన్ స్పెషల్ సాంగ్లో అట్రాక్టివ్ ఉన్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం డైరెక్టర్ అనిల్ రావిపూడి చిరంజీవి గారి కాంబినేషన్లో వస్తున్న ఈ మెగా157 సినిమాలో హీరోయిన్ రష్మిక మందన్న స్పెషల్ సాంగ్లో మెరవనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి ఆమె స్టెప్పులు వేయనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన మూవీ టీం 2 రోజుల్లో వెల్లడించనుందట. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంబర సినిమా ఈ సమ్మర్కి రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోస్లో జరుగుతోంది.